మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం ఇరవై ఏడవ భాగం ధ్యానించుకుందామండి. పునీత అల్ఫోన్సమ్మ గారి ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈ అల్ఫోన్సమ్మ గారు చిన్న తెరేసమ్మ గారిని మరి మాదిరిగా తీసుకుంటారండి. చిన్న తెరేసమ్మ గారి శిష్యురాలు అల్ఫోన్సమ్మ గారు అన్నమాట. ఈమెని దేవునికి అర్పించబడిన పరిశుద్ధమైన కుసుమం, పరిశుద్ధమైన కుసుమం. ఆమె ఫోటో మీరు చూడండి, అల్ఫోన్సమ్మ గారు ఆమె ముఖంలో ఎంత పరిశుద్ధత ఉంటుందో అన్నమాట. ఈ పరిశుద్ధ కుసుమం, ఈ దేవునికి అర్పించబడిన పరిశుద్ధ కుసుమము క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదిలో దేవునికి ప్రియమైన దేశంగా పిలువబడుతున్న కేరళలో కుడుమలూరు అనే గ్రామంలో మరి మేరీ జోసెఫ్ అనే పుణ్య దంపతులకి ఆగస్ట్ పంతొమ్మిదిన జన్మిస్తారండి. పుట్టిన ఎనిమిదో రోజున ఆ అమ్మాయికి అన్నా అని పేరు పెడతారనమాట. అయితే ఆ అమ్మాయి పుట్టిన మూడు నెలలకి వాళ్ళమ్మ చనిపోతుందండి. ఏం జరుగుతుందంటే వాళ్ళమ్మ గర్భంతో ఉన్నప్పుడు వాళ్ళ పిన్ని ప్రక్కన ఊరు నుంచి వస్తారనమాట. అది వేసవి కాలం. ఇంకా అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఇంటి ముందు చాపలు వేసుకొని పడుకుంటారు. చాలా మాట్లాడుకుంటారు, అక్క చెల్లెళ్ళు కదా, చాలా మాట్లాడుకుంటూ అలా ఎప్పుడో మరి నిద్రలోకి జారిపోతారండి. తర్వాత అకస్మాత్తుగా అమ్మో అని వీళ్ళమ్మగారు కేక వేస్తారనమాట. అని చాలా భయం ఏంటంటే మెడ చుట్టూ పాము చుట్టుకుని ఉంటుంది అనమాట. అప్పుడు అమ్మా అని దాన్ని ఇట్లా వేసేసి ఓ ఓ అని అరిస్తే అప్పుడు ఇంకా తన భర్త తర్వాత అత్తమ్మ లోపల పడుకుని ఉంటారు. వాళ్ళంతా ఏంటి ఏమైందంటే అని చెప్తుందనమాట. పా పాము అని చెప్తుంటే ఎక్కడ ఎక్కడ అంటే అలా చూపిస్తే ఇంకా భర్త అక్కడ పని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఆ పాముని వెతికి చంపేస్తారండి. ఆ తర్వాత పాపం తనకి చెమటలు వస్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఎప్పుడు అదే ఏదైతే చూసిందో అది గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అలా భయంతో భయంతోనే ఆ బిడ్డని ప్రసవిస్తుందండి. తనకెందుకు అర్థమవుతుంది, ఇంకా నేను ఈ భయంతో బ్రతకలేనని చెల్లికి అప్పగిస్తుంది అనమాట. చెల్లితో మాట్లాడుతుంది, చెల్లి నేను ఎందుకో ఇంకా బ్రతకను అనిపిస్తుంది, ఈ బిడ్డని నీ చేతిలో పెడుతున్నమ్మా, నీ బిడ్డలాగా చూసుకో చెల్లి, నాకు మాటిస్తావు కదా నా బిడ్డ కాదు, ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి నీ బిడ్డే అమ్మా అంటే, అక్క అట్లా అనకక్క, అట్లా అనకక్క, తప్పకుండా నేను బాగా చూసుకుంటా, నీకేం కాదక్క అని చెల్లి చెప్తుందనమాట. ఆమె పేరు అన్నమ్మ మురికేనమాట చెల్లి పేరు. ఇంకా అల్ఫోన్సమ్మ గారి తల్లి తనని ఆ పసిబిడ్డని, మూడు నెలల పసిబిడ్డని చెల్లికి అప్పగించి పరలోకానికి వెళ్తుందండి. చాలా ప్రేమగా చూసుకుంటుంది మరి అక్క కూతుర్ని. మరి అల్ఫోన్సమ్మ కూడా వాళ్ళ పిన్ని కాదు, అమ్మ అని పిలుస్తుంది అనమాట. ఇంకా చక్కగా ముద్దుగా ఎట్లా పెంచుతుంది అంటే గోరు ముద్దలు తినిపిస్తూ మెల్లమెల్లగా చిన్న ప్రార్థనలు అనమాట. ఏసువా ఏసువా ఏసు ఏసువా వందనం, ఏసువా స్తోత్రం, ఏసువా ఆరాధన, అలా చిన్న చిన్న ప్రార్థనలు అనమాట నేర్పిస్తుంది. ఇంకా పడుకునేటప్పుడు కూడా సిలువ గుర్తు వేసి ముద్దు పెట్టుకొని అలా ఏసువా వందనం, ఏసువా స్తోత్రం. కొంచెం కొంచెం పెద్దగా అవుతుంటే స్కూల్కి వెళ్ళే ముందు మరి రాత్రి పడుకునే ముందు ప్రార్థన అనమాట. ఇంకా మరియ తల్లికి కూడా అమ్మ ఇలా అడుగు అని తన వెనకాల చెప్పమంటుందన్నమాట. మరియ తల్లి, నా హృదయాన్ని యేసు ప్రభుకి ఇష్టమైన కానుకగా మార్చమ్మా, నా హృదయము యేసు ప్రభు నివసించే ఉద్యానవనంగా మార్చమ్మా, అలాంటి ప్రార్థన నేర్పిస్తానమాట. చిన్ననాడు ప్రతి విషయం అన్నం తినే ముందు ఏసయ్యా మాకు అన్నాన్ని ఇచ్చారు, మీకు వందనాలు, ఇది మీ శరీరంగా మారునుగాక, తిన్నప్పుడు మాకు బలం వచ్చునుగాక, అలాగే నీళ్లు తాగినా కాఫీ తాగినా ఇది మీ రక్తం, మమ్మల్ని శుద్ధి చేయనుగాక, అలా మంచి ప్రార్థనలు నేర్పిస్తుందండి. చిన్ననాడు ఈ పిన్ని నేర్పించిన ప్రార్థనలు ఆ అమ్మాయి భవిష్యత్తులో పునీతురాలు కావడానికి తోడ్పడతాయన్నమాట. అలా చక్కగా అసలు ఎంత బాగా చూసుకుంటుందో, మా అక్క నా చేతిలో పెట్టింది అని ఇంకా పిచ్చి ప్రేమ అన్నమాట. అక్క కూతురు అంటే అంత ప్రేమ. ఇంకా అమ్మాయి పెద్దగా అయిన తర్వాత ఇంకా స్కూల్కి వెళ్తుంది కదండి. స్కూలు ఊరు నుంచి వెళ్ళాలంటే పొలాల్లోంచి వెళ్ళాలన్నమాట. ఇంకా తనకు ఒక ఫ్రెండ్ ఉంటుంది అనమాట, లక్ష్మీ కుట్టి అని. ఇంకా అన్నాన్ని కూడా అన్నా కుట్టి అని ప్రేమగా పిలుస్తారనమాట వాళ్ళ చిన్నాన్న పిల్లలు. మరి సెలవులు రాగానే మళ్ళీ డాడీ దగ్గరికి వెళ్తుంది. నాయనమ్మ గుండెల మీద పెట్టుకొని పెంచుతుందండి. గోరుముద్దలు తినిపిస్తూ పునీతుల కథలన్నీ చెప్తుంది, యేసు ప్రభు గురించి చెప్తుంది అనమాట. ఆ పునీతుల కథల్లో ఇంకా చిన్న తెరేజమ్మ గారంటే తనకు చాలా ఇష్టం అవుతుంది. నాయనమ్మ నేను కూడా చిన్న తెరేజమ్మ గారిలాగా పునీతురాలు అవుతా నాయనమ్మ, గురువుల కొరకు ప్రార్థిస్తా నాయనమ్మ, నశించే ఆత్మల కొరకు ప్రార్థిస్తా అంటే, అలాగే బంగారు తల్లి దేవుడు నిన్ను మంచి పునీతురాలిని చేయనుగాక. ఇంకా నాయనమ్మ ఆశీర్వదిస్తుందండి. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ కానీ ఆ ఇల్లు ఎలా ఉంటుందంటే ప్రార్థనా మందిరం అండి, పరిశుద్ధమైన దేవాలయం. వాళ్ళు సాయంకాలం కుటుంబ ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళ నాన్న గులకరాళ్ల మీద మోకరించి చేతులు పైకి లేపి ప్రార్థిస్తాడంట. ప్రభువా, నాకు నలుగురు బిడ్డల్ని ఇచ్చావు, నీ చేతిలో మంచి పాత్రలుగా వాడుకో, మరి నా తల్లిని అందరినీ ఆశీర్వదించు. తన భార్య కోసం ప్రార్థించేవాడు ఇప్పుడైతే పరలోకానికి ఆమె వెళ్ళిపోయిందనమాట. ఆ నలుగురు బిడ్డల కొరకు త్యాగమైన ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు చేస్తూ గులక రాళ్ల మీద మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు అవి గుచ్చుకొని రక్తం వచ్చేదంట. నా బిడ్డల్ని మన్నించు, నా బిడ్డలు నీ చేతిలో మంచి పాత్రలుగా నీ గుండెల్లో ఉండాలి, వాళ్ళ గుండెల్లో నువ్వు ఉండాలి ప్రభా. పరిశుద్ధ వస్త్రంతో వాళ్ళని కప్పునైనా అయ్యా, మీ రక్తంలో నా బిడ్డల్ని కడుగయ్యా, నా బిడ్డల చుట్టూ నీ దూతల నుంచయ్యా, మలినమైంది ఏది నా బిడ్డల జీవితంలోనికి రాకూడదు, నా బిడ్డల్ని చిత్తం చేయాలి, దైవభీతి కలిగి ఉండి వాక్యం చదువుకొని దాని ప్రకారం జీవించాలి. మీరు నిజంగా ఈ కుటుంబాన్ని గురించి తెలుసుకోవాలండి. కేరళలో ఒక పరిశుద్ధమైన కుటుంబం అన్నమాట. ఇంకా హాలిడేస్ అప్పుడు డాడీ దగ్గర, నాయనమ్మ దగ్గర, వాళ్ళ దగ్గర, అన్నయ్యలు వాళ్ళ దగ్గర గడిపి మళ్ళా స్కూల్ తెరవగానే పిన్ని దగ్గరికి వెళ్ళేదన్నమాట. అప్పుడు ఒకసారి స్కూల్కి వెళ్తూ ఉంటే లక్ష్మీ కుట్టి తన ఫ్రెండ్ అనమాట, అన్న కుట్టి ఫ్రెండ్, వాళ్ళు ఇలా పొలంలోంచి నడిచి వెళ్తున్నారు. వరి పొలాలు అయితే నీళ్ళు ఉంటాయి కదండి. ఇంకా ఒక పోకిరి అబ్బాయి వాళ్ళ క్లాసే అనమాట. అబ్బాయి కూడా వెనకాల వస్తూ పరిగెత్తుకుంటూ జూ అని పాటలు పాడుకుంటూ వచ్చి వీళ్ళిద్దరిని అట్లా నెట్టేసి ఆ పొలంలోకి పరిగెత్తుకుంటూ పోతాడనమాట. పాపం వీళ్ళ బట్టలన్నీ కూడా మురికైపోతాయండి. ఇంకా హెడ్ మాస్టర్కి చెప్పాల్సిందే, విడిచిపెట్టొద్దు అని లక్ష్మీ కుట్టి అంటే, వద్దు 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 లక్ష్మి, అలా వద్దు, అలా చెప్తే హెడ్ మాస్టర్ పనిష్ చేస్తాడు, అప్పుడు ఆ అబ్బాయి ఇంకా మూర్ఖంగా తయారవుతాడు. మనం క్షమించామనుకో ఆ అబ్బాయి మంచిగా అయిపోతాడు. మనం క్షమించిన ప్రతిసారి వాళ్ళు మంచిగా అయిపోతారమ్మా, యేసు ప్రభు సిలువ వేసిన వాళ్ళని క్షమించారు అలా చెప్పేదంట. ఆ తర్వాత క్లాస్లో ఆ అమ్మాయి ఎంత బాగా కరుణ కలిగి ఉంటుందంటే, ఎవరికైనా పెన్సిల్ కావాలంటే పోయి ఇస్తుందంట, రబ్బర్ కావాలి, మరి తర్వాత పెన్ను కావాలి, ఏం కావాలి అని. తర్వాత ఏదైనా పండుగ వచ్చింది, క్రిస్మస్ పండుగ వచ్చింది, ఈస్టర్ పండుగ, ఏ పండుగ అయినా సరే పిండి వంటలు, లడ్లు, మురుకులు, అరిసెలు తీసుకెళ్ళి అందరికీ ఇస్తుందంట. వాళ్ళు టీచర్స్ ఏమంటారంటే ఈ అమ్మాయిని, అసలు ఈ అమ్మాయిలో నుంచి ఒక ప్రేమ నది ప్రవహిస్తుందా అని.
ఇంకా ఎంత శాంతి అంటే అమ్మాయిని చూస్తే పరలోకం నుంచి వచ్చిన ఒక శాంతి దూతలాగా ఉంటుంది అని టీచర్సు మరి అన్నకుట్టిని గురించి చెప్తారండి. లక్ష్మి కూడా అదే చెప్తుంది. ఏంటి అంటే నాకు జ్ఞాపకం చేసుకుంటే అన్నకుట్టిని రెండు విషయాలు గుర్తొస్తాయండి. ఎప్పుడు క్షమిస్తూ ఉంటుంది, ఇంకా ఎప్పుడు కూడా అందరికీ సాయం చేస్తూ ఉంటుంది. అప్పుడు అల్ఫోన్సమ్మ గారు ఏమంటారంటే, నేను ఇవన్నీ చిన్న తెరేసమ్మ గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను, ఆమెలాగా నేను కూడా పునీతురాల్ని కావాలి. చిన్న తెరేసమ్మ గారు ఎలా అందరినీ సంతోషపరుస్తూ అందరికీ సహాయపడుతూ ఉంటారో నేను కూడా అలాగే సహాయపడాలి. యేసు ప్రభు కూడా అందరికీ సహాయపడుతున్నారు. ఇలా ప్రేమగా జీవించడమే ఉపవాసం. దేవునితో కనెక్ట్ అయిన వాళ్ళు దేవుని యొక్క ప్రేమని పొందిన వాళ్ళు. యేసు ప్రభు ద్రాక్షావల్లి, మనం రెమ్మలు. అప్పుడు యేసు ప్రభు ప్రేమ మనలో పోయబడి మనం ఆ ప్రేమని చుట్టూ ఉన్న వాళ్ళకి ఇస్తామన్నమాట. మదర్ తెరీసా తల్లి కానీ పునీతులందరూ కూడా అలాగే ఉంటారండి. సో ఇలా ఈ అమ్మాయి ఇంకా పదహారేళ్ల వయసుకు వస్తుందండి. వాళ్ళ పిన్ని గొలుసులు వేస్తుంది, అందంగా తయారు చేస్తుంది, ఓనీలు వేసి జడ దువ్వి అలా. ఎందుకంటే మంచి సంబంధం రావాలి నా కూతురికి అని. వద్దు వద్దమ్మా అంటే వేసుకో తల్లి, నువ్వు బంగారంలాగా ఉంటావని. తర్వాత ఏం చేస్తుందంటే ప్రక్కన ఊర్లో ఒక మంచి సంబంధం ఉందని విని వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడి వస్తుందండి. మా అమ్మాయి బంగారము, మీ ఇంటికి వస్తే అన్ని ఆశీర్వాదాలే వస్తాయని వాళ్ళకి మాట ఇచ్చి కూడా వస్తుంది. నేను మాట అంటే మాట అండి, మాట తప్పను, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తాము అని మాట ఇచ్చేస్తుంది అనమాట. వచ్చి భర్తకి చెప్తుంది, మా అక్క నా చేతిలో అప్పచెప్పిందండి, మంచి సంబంధం ఇవ్వాలి, అమ్మాయి సంతోషంగా ఉండాలి, మంచి మనసు పాపం. అప్పుడు ఆయన కూడా ఏమన్నారు, డేట్ కూడా చెప్పొచ్చానండి అని. ఆ విషయం తెలిసి పిన్నితో చెప్పాలంటే భయం అనమాట. అప్పుడు చిన్నాన్నకు చెప్తుంది, చిన్నాన్న నాకు పెళ్ళొద్దు నాన్న, నేను యేసు ప్రభుకి మాటిచ్చాను నాన్న, ఆయనకి భార్యగా ఆయనకి వధువుగా ఉంటాను, యేసు ప్రభువే నా భర్త, ఆ సిలువే నా ఆస్తి. ఇదే మాట చెప్తుందన్నమాట. యేసు ప్రభు నా భర్త, సిలువ నా ఆస్తి, ఆయన నా వరుడు అని చెప్తే, అమ్మో మీ పిన్ని ఏమంటుందో ఏమో అమ్మా, ప్రేమ ఉంటుంది కానీ డామినేటింగ్ క్యారెక్టర్ అనమాట, నేను చెప్తే నా మాట వింటుందో లేదో అని. ఇంకా అప్పుడు ఆమె ఏమనుకుంటుందంటే, నేను కాలు కాల్చుకుంటే అందవికారంగా అయిపోతాను, అప్పుడు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటారు, పెళ్లి వాళ్ళు చూడ్డానికి వస్తున్నారు కదా అని. వాళ్ళ ఇంట్లో ప్రక్కన పెరటిలో ఒక బావి ఉంటుందండి, పొట్టు వరి పొట్టు వడ్ల పొట్టు అంటారా, ఇంకా అదన్నీ వడ్ల పొట్టు దాన్ని కాలుస్తూ ఉంటారనమాట.
ఎవరు లేకుండా చూసి రాత్రి పడుకున్నారు చిన్ని, తర్వాత బాబాయ్ పడుకున్నారని చెప్పి కాలు మెల్లగా బా అందులో పెడుతుంది అనమాట. కొద్దిగా కాలు కాల్చుకుందామని అలా అని అనుకుని ఉన్న లోపల జారి లోపల పడిపోతుందండి. ఇంకప్పుడు యేసు అని పిలవగానే ఆమెని ఆ బావిలోంచి బయటికి తీస్తారంటండి, మంటల్లోంచి. యేసు ప్రభు దానియేలు స్నేహితులని అగ్నిలోంచి తీసినట్లుగా అనమాట. తర్వాత మెల్లగా చిన్నాన్న దగ్గరికి వచ్చేసి ఇంకా చిన్నాన్న అని పిలుస్తుందంట. ఏమ్మా అంటే కాలు కాలిన కాలు చూసి అమ్మో తొందరగా ఇక్కడ రా ఇక్కడ రా అని పిలుస్తాడనమాట అన్నమ్మని, తన భార్య. చూడు ఏమైపోయిందని. ఇంకా ఆమె గుండెలు కొట్టుకుంటుంది, ఏం తల్లి ఏమైంది, ఎందుకమ్మా ఇట్లా చేస్తావు, ఏమైందంటే నేను ఇలా కాల్చుకుంటే పెళ్లి వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోరని అమ్మ అంటే, అంతనా ఎందుకు అట్లా, అయ్యో అట్లా ఎందుకు చేసావమ్మా, నేను అమ్మగారు కావాలనుకున్నా అమ్మ అంటే, నీ నువ్వు నీ ఇష్ట ప్రకారమే అమ్మగారు కమ్మ, ఇట్లా కాల్చుకుంటావా, మా అక్క పరలోకం నుంచి ఎంత బాధపడుతుంది తల్లి, పెళ్ళి వద్దు ఏమొద్దు నేను వాళ్ళకి చెప్తాను, నేను బాబాయ్ వచ్చి నిన్ను కాన్వెంట్లో చేర్పిస్తామని తీసుకెళ్ళి భరణంగానంలో క్లారమ్మ గారి సభలో చేర్పిస్తారండి. పదిహేడు సంవత్సరాల వయసులో అన్నమాట. మూడు సంవత్సరాలు నోవిసెట్. ఇంకా అక్కడ వ్రతాలు ఉంటాయి కదా, విధేయత అంటే సొంత చిత్తం చేయకుండా దేవుని చిత్తానికి విధేయత చూపించడం. అలాగే పేదరికం అన్నమాట. యేసు ప్రభువే నా ఆస్తి, ఇంకా నాకు ఈ లోకంలో ఏది కూడా అవసరం లేదు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి కానీ వాళ్ళందరూ అలాగే లోకాన్ని ప్రేమించారండి. ఉపవాసము లోకాశలకి, ధనాశకి, అహంకారానికి, గర్వానికి, కోపానికి, వీటికి ఉపవాసం. ఇది ముఖ్యమైన ఉపవాసం దేవుడు కోరుకునేది. మనం ఈ లోకాన్ని ప్రేమించకూడదు. నేత్రాశకి ఉపవాసం, జీవపు డంబానికి ఉపవాసం అన్నమాట. అలా దారిద్ర్యం అంటే పవర్టీ ఎందుకు అంటే ఈ లోకాన్ని మేము ప్రేమించాం. యేసు ప్రభు చెప్తారు కదా, నా శిష్యులుగా ఉండాలి అంటే లూకా పద్నాలుగు ముప్పై మూడులో మీరు సమస్తాన్ని పరిత్యజించిననే తప్ప నా శిష్యులు కానేరరు. అలా పరిత్యజించిన వాళ్ళు ఈ పునీతులండి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి మనం నేర్చుకుందాం. తర్వాత ఆయన తన చేత్తో డబ్బు పట్టుకోరు. రేపటి దినాన ఆయన ఉపవాసం ధ్యానించుకుందాం. ఆ తర్వాత విరక్తత్వం అన్నమాట, ఆ సెలిబసీ అవన్నీ కూడా వాళ్ళు పాటిస్తారు. దేహాన్ని సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోవడం, ఇది అసలైన ఉపవాసం. ఆయన ఆలయంగా ఆమె ప్రార్థన ఏంటంటే, నా దేహాన్ని మీ ఉద్యానవనంగా మార్చండి యేసయ్య. పరమగీతాలు నాలుగు పన్నెండు, మీరు నివసించే ఉద్యానవనం.
నా ప్రేయసి అన్యులు ప్రవేశించజాలని ఉద్యానవనం లాంటిది. ఇంకా ఆ కాన్వెంట్లో చిన్న తెరేసమ్మ గారు లాగానే ఎవరిని గురించి చెడుగా మాట్లాడడం, ఎవరిని విమర్శించడం కానీ చేయదు. తన గురించి చెడుగా మాట్లాడితే మౌనంగా ఉండి చిన్న గులాబీలాగా యేసుప్రభుకి సమర్పించడం అన్నమాట. కొంతమంది ఇష్టపడరు, ఈ పని చేయాలి, బాత్రూమ్స్ కడగాలి, ఇవి ఎవరు ఇష్టపడని పనులన్నీ తను చేసేదన్నమాట. అలా విడిచిపెడితే అవన్నీ కూడా తను చేస్తూ ఉండేది. తర్వాత తనకి జబ్బు చేస్తుందండి, ఎప్పుడూ అనారోగ్యం వస్తూనే ఉంటుందన్నమాట. ఒక సంవత్సరం మాత్రం మంచి టీచర్గా తను పనిచేస్తారు. ఇంకా తర్వాత తనకి అనారోగ్యం వచ్చినప్పుడు తనే దేవుణ్ణి అడుగుతుంది, నాకు మీ యొక్క శ్రమలు నాకు ఇవ్వండి ప్రభా, గాయముల ద్వారా, శరీరంలో బాధల ద్వారా నేను మీతో ఐక్యం కావాలి. సిలువలో మీరు ఎన్ని గాయాల్ని మోసారో ఆ గాయాలన్నీ నాకు ఇచ్చేసి ఈ శ్రమలు, ఈ గాయాల ద్వారా నేను మీతో ఐక్యం కావాలి. I want to have communion with your sufferings on the cross. Same Saint Francis of Assisi ఇదే ప్రార్థన చేస్తాడండి. అప్పుడు తనకి అనారోగ్యాన్ని ప్రభు ఇస్తారనమాట. అప్పుడు అనారోగ్యంతో బాధపడుతూ గురువుల పరిశుద్ధత కొరకు ప్రార్థిస్తూ, మరి నశించే ఆత్మల కొరకు ప్రార్థిస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత ఆమె సుగుణాల్లో ఒకటి ఏంటంటే కరుణ అండి. అందరికీ వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడం అన్నమాట. మలబారు ప్రాంతంలో కేరళలో వాళ్ళు జోజప్ప గారి పండక్కి ముగ్గురు భిక్షగాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళకి బట్టలు అట్లా ఇస్తారంటండి, మార్చి పంతొమ్మిది. ఈ అలవాటు చిన్ననాటి నుండి కూడా మరి అల్ఫోన్సమ్మ గారు చేసేవాళ్ళంట. తను ఎలాగంటే బాగున్నన్ని రోజులు కూడా తనే వంట చేసి వాళ్ళని పిలిచి అన్నం పెట్టి వాళ్ళకి బట్టలు ఇచ్చేవాళ్ళంట. అనారోగ్యంగా ఉన్నప్పుడు తను వండలేకపోయినా అలా ఇస్తూ ఉండేవాళ్ళంట. తర్వాత ఒకసారి ఇంకా ఆమెకి ఎక్కువ అనారోగ్యం వస్తుంది కదా, ఆమె అడుగుతుందనమాట, నాకు మీ శ్రమల్ని నాకు ఇవ్వండి, నేను మీతో ఐక్యం కావాలి. ఇది కమ్యూనియన్ అంటే యేసు ప్రభు శరీరాన్ని తీసుకోవడంతో పాటు ఆయన శ్రమల పాత్రని మనం తాగాలన్నమాట. అలా శ్రమలు. ఇంకా ఒకసారి అనారోగ్యంగా ఉన్నప్పుడు మరి చర్చికి వెళ్ళలేక రూమ్లో మంచం మీద పడుకున్నప్పుడు అకస్మాత్తు ఒక దొంగ లోపలికి వస్తాడంటండి. అప్పుడు దొంగను చూసి చాలా భయపడుతుందంట, నన్నేం చేయొద్దు చేయొద్దు, కావాలంటే ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోను. అలా ఇంకా దొంగ వెళ్ళిపోతాడు కానీ భయం వస్తుందంట. అప్పుడు చాలా ప్రార్థిస్తుందంట, నాలోంచి భయం తీసేయండి, పరలోక తండ్రి యేసయ్య పరిశుద్ధాత్మనివ్వండి అంటే అప్పుడు పరిశుద్ధ ఆత్మ తన మీదకి వస్తారంటండి. అప్పటి నుంచి తన రోగుల కొరకు ప్రార్థిస్తే స్వస్థత అయ్యేది. ఇంకా తన దగ్గరికి ప్రార్థనకు వచ్చిన వాళ్ళకి ప్రవచనాలు చెప్తూ ఉండేదంట.
ప్రభు మీ గురించి ఇలా చెప్తున్నారని దేవుడు చెప్పింది. సో అందువల్ల చాలామంది వస్తూ ఉండేవాళ్ళంట తన దగ్గరికి ప్రవచనానికి అనమాట. ఇంకా తర్వాత మరి నోవిసెట్లో అమ్మాయిలు ఉంటారు కదండి, సిస్టర్స్ కాబోయే వాళ్ళు, వాళ్ళకి టాక్ ఇవ్వమని మదర్ గారు అడిగితే అప్పుడు తను ఇలా చెప్పిందంట, మనము దివ్య ప్రసాదాన్ని తీసుకుంటాం కదమ్మా, మరి యేసు ప్రభు శరీరం అని, మరి యేసు ప్రభు రక్తమని ద్రాక్షరసాన్ని తాగుతాం. అయితే ఈ రొట్టెని తయారు చేయడానికి గోధుమల్ని మెషిన్లో వేసి అది అన్ని పిండిగా చేస్తారు. అప్పుడు చిన్న రొట్టెగా అది తయారవుతుంది, మనం స్వీకరిస్తున్నాం. అలాగే ద్రాక్ష పండ్లు మెషిన్లో వేస్తే రసం వస్తుంది. అలాగే మనము ఈ లోకంలో శ్రమలు అనేటటువంటి ఆ మెషిన్లో మనం నలగొట్టబడితే మనలో నుంచి మంచి రసం, యేసు ప్రభుకి ఇష్టమైన మంచి రొట్టెగా మనం తయారవుతాం. గోధుమ గింజ భూమిలో పడి నశించాలి అంటే మన శరీరంలో వాంఛలు అన్నీ కూడా నశించిపోయినప్పుడు అప్పుడు మన ఆత్మ దేవునికి ఇష్టమైనటువంటి రొట్టెగా ద్రాక్షరసంగా మారుతుంది అని. ఇంకా ఏం చెప్తారంటే, ఒక చెట్టు మీరు చూస్తారు కదా, పైన మంచి పూలు పూసాయి, మంచి చిగుళ్ళు వేసింది అని. కానీ ఆ పైన చెట్టు చిగురించి పూలు పూచి కాయలు కాయాలి అంటే క్రింద చెట్టు క్రింద ఉన్న ఆకులు రాలిపోతూ ఉండాలి. మనకి వసంతకాలం తపస్కాలంలో వస్తే ఆకులు, చెట్ల ఆకులు రాలిపోతూ ఉంటాయి కదా. మనం ఆ పైన ఉన్న వాటిని కాకుండా క్రింద ఉన్నటువంటి ఆకుల్లాగా మనం త్యాగం చేసి రాలిపోతూ ఉంటే మన తర్వాత తరం వాళ్ళు అలా వాళ్ళు పుష్పించి ఫలిస్తారు అని. అప్పుడు నాకు గుర్తొచ్చిందండి, పునీత మోనిక తల్లి అలా ఎండుటాకులాగా రాలిపోతే అక్కడ పైన తన కుమారుడు ఫలించాడు కదా. మరియ తల్లి సిలువ క్రింద రాలిపోయి అలాంటి త్యాగం చేస్తే యేసు ప్రభు మన కొరకు ఆయన ఫలించాడు అధికముగా. డాన్ బోస్కో గారి తల్లి, నా తల్లి కూడా నాకు జ్ఞాపకం వచ్చిందండి. ఇంట్లో తిని తినక శ్రమల మధ్యలో ఈరోజు ఇలా ఫలిస్తున్నామంటే నా తల్లి ఎంతో త్యాగం చేసిందనమాట. ఎంత గొప్ప ఫిలాసఫీ అండి. మనం అందరికీ అందరి ముందు గొప్పగా ఉండడం కాదు, కానీ వెనకాల మనము కరిగిపోతూ ఉండాలి, రాలిపోయే ఆకుల్లాగా ఉండాలి. తర్వాత ఇంకేం చెప్తారంటే సిస్టర్స్కి, అది మనకే అనమాట, మీకే. మీరు రాలిపోయే ఆకుల్లాగా ఉన్నారనుకోండి, మీ పిల్లలు ఫలిస్తారు, మోనికా తల్లిలాగా. ఆ తర్వాత ఇంకేం చెప్తారంటే, సెయింట్ మార్గరెట్ మేరీ అలకోకండి, ఆమెని గురించి ఏం చెప్తారంటే, ఆమె సిస్టర్ అయినప్పుడు యేసు ప్రభు స్వరూపాన్ని ముద్దు పెట్టుకోవడానికి అక్కడికి వెళ్ళినప్పుడు, సిలువని ముద్దు పెట్టుకోవడానికండి వెళ్ళినప్పుడు తనతో యేసు ప్రభు మాట్లాడారంట సిలువలో నుంచి. ఒక దర్శనం అన్నమాట. ఏంటంటే ఆ దర్శనంలో యేసు ప్రభు చుట్టూ కూడా గులాబీలు ఉన్నాయన్నమాట, కొమ్మలు ఉన్నాయి, పూలు ఉన్నాయన్నమాట. అప్పుడు ప్రభు చెప్పారంట, మేరీ ఈరోజు నన్ను ముద్దు పెట్టుకుంటున్నావు కదా, మరి నీ కన్యాస్త్రీగా నీ జీవితము, నీ పిలుపు ఎలా ఉంటుందంటే గులాబీ పూలలాగా చాలా అందంగా కనబడుతుంది, కానీ మెల్లమెల్లగా పూలన్నీ రాలిపోయి ముళ్ళు మాత్రమే ఉంటాయమ్మా. అప్పుడు కూడా నన్ను ముద్దు పెట్టుకోవాలి. మన సేవ జీవితము పూలలాగా అనిపిస్తుంది, కానీ తర్వాత ముళ్ళ బాటగా ఉంటుంది. కానీ ఆ ముళ్ళ బాటలోనే శిలువ మార్గంలో మనం అని చెప్తారనమాట. తర్వాత తనకి ఇంకా ముప్పై ఐదు సంవత్సరాల వయసులో అండి, అంటే ముప్పై ఆరుకి తను పరలోకానికి వెళ్తారనమాట. ముప్పై ఐదు సంవత్సరాల వయసులో తనకి శుక్రవారం ఏడు గంటలు మహావేదన పొందుతారంటండి. అప్పుడు చాప మీద పడుకుంటారంట. ఉదయం తొమ్మిది నుంచి సాయంకాలం నాలుగు వరకు శరీరం సడన్గా బిగుసుకొని పోతుందంట. ఆ తర్వాత శరీరంలోంచి చెమటలు వస్తూ ఉంటాయంట. మహావేదన. తనే అడుగుతారనమాట, ప్రభా శుక్రవారం రోజు మీరు సిలువలో మరణించారు, మీ శ్రమల్లో నాకు కొద్దిగా ఇవ్వండి, మరి మా గురువుల పరిశుద్ధత కొరకు, పాపుల రక్షణ కొరకు అని అడిగినప్పుడు యేసు ప్రభు ఈ శ్రమ ఇచ్చారంట. అసలు ఆ కింద చాప మీద ఎంత వేదన అంటే సిస్టర్స్ చూడలేకపోతారంట. అప్పుడు మదర్ గారు వచ్చి ప్రార్థన చేస్తూ, ఈ బిడ్డకి బాధ తీసేయండి అని ప్రార్థన చేస్తుంటే అప్పుడు ఆమె చెప్పారంట, ఆ వేదన అయిపోయే వరకు మాట్లాడలేరు అనమాట. ఏడు గంటలు ఇంకా వేరే లోకంలో యేసు ప్రభు శ్రమలతో ఐక్యం కావడం. తర్వాత చెప్పారంట, అలా ప్రార్థించకండమ్మా, నేను ఈ బాధను ఓర్చుకునే శక్తిని ఇవ్వమని ప్రార్థించండి అని చెప్పి. ఇంకా అలాగే చాలా వేదన అంటే అనారోగ్యం ఎక్కువ అయిపోయినప్పుడు తను శనివారం రోజు అనమాట, జూలై ఇరవై ఏడు ఫాదర్తో చెప్తారంట, తన దగ్గరికి ప్రార్థన చేయడానికి వస్తే చెప్తారంట, ఫాదర్ రేపు ఒక యుద్ధం జరగబోతుంది, నా కోసం ప్రార్థించండి అని. ఇంకా ఆ రోజు ఆదివారము జూలై ఇరవై ఎనిమిది పూజలో పాల్గొనడానికి సిస్టర్స్తో పాటు వెళ్తే ఆ శరీరంలో వేదన, అనారోగ్యం తట్టుకోలేక రూమ్కి వచ్చేసి పడుకున్నప్పుడు ఇంకా చాలా వేదన పడుతూ ఉన్నారంట. తర్వాత ఆత్మ కన్నులు తెరవబడతాయి, తను పరలోకాన్ని చూస్తారు. అప్పుడు యేసు ప్రభువా, మరియ తల్లి, జోజప్ప గారా, నన్ను మీలోనికి చేర్చుకోండి అని అలా ప్రార్థన చేస్తూ పరలోకంలోనికి చేరుకుంటారు. యేసు ప్రభు యొక్క ఉద్యానవనం, యేసు ప్రభు యొక్క పరిశుద్ధ కుసుమం. అల్ఫోన్సమ్మ గారు ఏం చెప్తారంటే, నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. I'm a daughter of suffering. It is with the stones of suffering and sacrifice that we build mansions for us in heaven. నేను శ్రమల కుమార్తెను. శ్రమలు త్యాగములు అను రాళ్లతో మనం పరలోకంలో ఇల్లు కట్టుకుంటాము. యోహాన్ పద్నాలుగు రెండులో యేసు ప్రభు చెప్తారు కదండి, పరలోకంలో ఇల్లు కడతానని. ఈ లోకంలో మనం పడే శ్రమలు అనే రాళ్లతోనే పరలోకంలో మనకి ఇల్లు కట్టి యేసు ప్రభు వచ్చి మనల్ని తీసుకెళ్తారనమాట. తన ప్రార్థన ఇంకా ఏంటంటే, ప్రభువా నీ ప్రేమ కిరణాలు నా మీద ప్రకాశింపచేయండి, నా హృదయాన్ని మీ ప్రేమతో నింపండి ప్రభువా, మీ కరుణతో నింపండి.
సంఖ్యాకాండం ఆరు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు అండి. యావే తన ముఖకాంతి మీ మీద ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణతో కాచి కాపాడుదురుగాక. దేవుని యొక్క కిరణాలు, ముఖకాంతి అంటే ప్రేమ అండి. కరుణ, క్షమ, త్యాగం ఇవే కలిగి ఉండడము, ఆ యేసు ప్రభు ప్రేమను అందరికీ ఇవ్వడమే పునీతుల ఉపవాసం, దేవుడు కోరుకునే ఉపవాసం. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఎలా పునీత అల్ఫోన్సమ్మ గారు మీ ప్రేమతో నింపబడి ఆ ప్రేమని అందరికీ అందించారు. మరి మీ శాంతిని అందరికీ అందించి శాంతి దూతలాగా ప్రకాశించారు. మీ శ్రమల్ని తన శరీరంలో భరించి అనేకుల కొరకు విజ్ఞాపన చేశారు. అలాంటి మంచి హృదయాన్ని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పునీత అల్ఫోన్సమ్మ గారిలాగా మన హృదయాన్ని యేసు ప్రభు నివసించే ఉద్యానవనంగా మార్చి ఆయన యొక్క కరుణ, ప్రేమ, క్షమ లోకానికి అందిస్తూ యేసు ప్రభుకి సాక్షులుగా మహిమకరంగా జీవిద్దాం. God bless you.